Welcome to AP news. మైనర్లకు వాహనాలుఇవ్వరాదని ట్రాఫిక్ ci నిత్యబాబు తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం 12:30 ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మైనర్ల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 18 ఏళ్లలోపు మైనర్లు వాహనాలు నడపడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే తల్లిదండ్రులపైన కేసు నమోదు చేస్తామన్నారు. దీంతోపాటు 25,000 జరిమానా విధిస్తామని, మైనర్లకు 25 ఏళ్లు వచ్చేంత వరకు లైసెన్స్ మంజూరు చేయమని స్పష్టం చేశారు. తప్పనిసరిగా మైనర్లకు వాహనాలు ఇచ్చే ముందు డ్రైవింగ్ శిక్షణ తరగతులకు పంపించాలి అన్నారు. ట్రాఫిక్ నిబంధనలపైన పూర్తి అవగాహన కల్పించాలన్నారు. ప్రతి ఒక్క వాహన చోదకులు LLR driving licence కలిగి ఉండాలన్నారు. కార్యక్రమంలో మైనర్ల తల్లిదండ్రులు, ట్రాఫిక్ పోలీసులు పాల్గొన్నారు.
ఎటువంటి పర్ఫెక్ట్ డ్రైవర్ అనేవాళ్ళు ఎవరు ఉండరు. కొన్ని పరిస్థితులు ఉంటాయి. పోయేటప్పుడు కుక్క అడ్డం రావచ్చు, మనుషులు రావచ్చు, ఏవైనా జంతువులు రావచ్చు, పిల్లలు రావచ్చు. సైడ్ నుంచి ఆటోలో, టూ వీలర్లో సైడ్ నుంచి కూడా టక్కన రోడ్డు పైకి రావచ్చు. కొన్ని వెహికల్స్ యొక్క కండిషన్ బాగలేక బ్రేక్ ఫెయిల్యూర్ అయ్యో, లేదంటే బ్రేక్ తొక్కాల్సిన దగ్గర యాక్సిలేటర్ తొక్కో సడన్గా మీరు వచ్చేస్తారు, రాదు. ఎందుకంటే వీళ్ళు స్పీడ్ అనేది ఒక మినిమం. ముసలోళ్ళు పోయేదానికి, మధ్య వయసు వాళ్ళు పోయేదానికి, 18 సంవత్సరాల లోపల పిల్లలు వెళ్ళేదానికి డిఫరెన్స్ ఉంటుంది. దీనివల్ల సడన్గా వచ్చే పరిస్థితులు వాళ్ళు అర్థం చేసుకోక యాక్సిడెంట్ గురవుతూ ఉంటారు. కాబట్టి మినిమం 18 సంవత్సరాలు బైక్ ఇవ్వద్దండి. ప్లస్ LLR తీపిచ్చిన తర్వాతనే బైక్ ఇవ్వండి. ధర్మం మీరు పాటిస్తే మీ పిల్లలు, మీ కుటుంబము, మీరు సేఫ్గా ఉంటారు. ఇదే వాస్తవం. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు. పదే పదే చెప్పిన తర్వాత కూడా వినకపోతే దేవుడు ఆయన తీసుకునేటటువంటి చర్య ఏదైతే ఉందో అది తీసుకుంటాడు. ఛాన్స్ ఇస్తారు. చెబితే వినేవాళ్ళు ఎప్పటికైనా బాగుపడతారు. చెబితే వినకుండా పెడచెవిన పెట్టి వెళ్ళే వాళ్ళు దేవుడు శిక్షిస్తాడు. అది ఏ రూపంలో అనేది చిన్నగా శిక్షిస్తాడా, పెద్దగా శిక్షిస్తాడా అనేది అది దేవుని దయ, మన చేతుల్లో ఉండదు. మనము కొన్ని పాటించడం వరకే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా 18 సంవత్సరాల లోపల పిల్లలకి ఇవ్వద్దండి. LLR తీసుకున్న తర్వాతనే డ్రైవింగ్. ఇంకోటి కూడా ఏంటంటే మీ పిల్లలకు బైకులు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా డ్రైవింగ్ స్కూల్కి పంపించండి. డబ్బులు ఖర్చు అయినా సరే డ్రైవింగ్ స్కూల్కి పంపించండి. ఎందుకంటే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి ఒక చిన్న కిటుకు తెలియకపోవడం వల్ల ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అర్జునుడు ఆ కిటుకులన్నీ తెలుసుకోవడం వల్ల వీరుడయ్యాడు, అంటే విజేతగా నిలిచాడు. అదేవిధంగా మనలో డ్రైవింగ్లో కొన్ని చిన్న చిన్నవి తెలియకపోతే కూడా యాక్సిడెంట్ ఆ 1% దాంట్లో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పిల్లలు డ్రైవింగ్ ఇచ్చే ముందుగా డ్రైవింగ్ స్కూల్కు ఖచ్చితంగా పంపించండి. ట్రాఫిక్ సిగ్నల్స్ ఏంటి, నిబంధనలు ఏంటి, ఎక్కడ ఏ విధంగా ఏ సిగ్నల్స్ అంటే సైన్స్ అంటే మనకు గుర్తులు ఉంటాయి, ఏ గుర్తు ఎట్లా ఏ దానికి ఉంటుంది, ఇవన్నీ తెలుసుకుంటేనే డ్రైవింగ్లో పర్ఫెక్షన్ అనేది వస్తుంది. అట్లా నేర్చుకున్న తర్వాతనే ఈ డ్రైవింగ్ టెస్ట్లో, LLR టెస్ట్లో కానీ డ్రైవింగ్ టెస్ట్లో కానీ అవే అడుగుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా డ్రైవింగ్ స్కూల్స్కి పంపించి LLR licence తీసుకున్న తర్వాతనే పిల్లల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఇంకొకటి, మీరు మీ స్తోమతకు మించి మనం చేసుకునేది కూలి పనులు, మిడిల్ క్లాసు, చిన్న చిన్న బిజినెస్లో ఉంటాయి. కానీ పిల్లలకి మన స్తోమతకు మించి పెద్ద పెద్ద బైకులు తీస్తున్నాం. అంటే వాళ్ళకి హాస్పిటల్కి ఎమర్జెన్సీ దీనికి కానీ పైన యమలోకానికి కానీ ముందుగానే వాళ్ళకు అడ్వాన్స్గా టికెట్ మనం బుక్ చేసినట్టు.